నా పేరు సాయి కుమార్, నేను పీడిఎస్ జిల్లా అధ్యక్షుడిని. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరు జిల్లాలో రమ్య అనే విద్యార్థి పైన ప్రేమ పేరుతో ప్రేమోన్మాది నిందితుడు అతి దారుణంగా కత్తితో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నటువంటి అమ్మాయిని రో నడి రోడ్డు పైన హత్య చేయడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక పక్క దేశానికి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి స్వతంత్ర గల్లి గల్లీన వాడ వాడన స్వతంత్ర వేడుకలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఒక బీటెక్ విద్యార్థి హత్యకు గురి కావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. దీన్ని మేము పీడిఎస్గా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించాలా, ఈ హత్య పైన స్పందించాలా, ఆడపిల్లల రక్షణకై కఠినమైనటువంటి చట్టాల్ని అమల్లోకి తీసుకురావాలని మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. అదే రకంగా ఢిల్లీలో ఆ రోజు నిర్భయపై జరిగినటువంటి హత్య, నిర్భయ హత్య నేటికి వరకు నిర్భయపై జరిగినటువంటి హత్య ఏదైతే ఉందో, నిర్భయ హత్య ఏదైతే ఉందో ఆ రోజు నుంచి నేటి వరకు కూడా ఆడపిల్లల హత్యలు ఆగలే, ఆడపిల్లలపై దాడులు ఆగలే, ఆడపిల్లలపై మానభంగాలు ఆగలే. కాబట్టి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇప్పటికైనా స్పందించి ఆడపిల్లల రక్షణకై అతి తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి చట్టాలని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదే రకంగా ఏదైతే నిన్న ప్రేమోన్మాది చేతిలో హత్యకు గురైందో రమ్య, ఆమెకు ఆమెకు న్యాయం జరిగేటాక ప్రభుత్వాలు చూడాలి, ఆమె ఆమెకు న్యాయం జరగాలి, ఆమె కుటుంబానికి న్యాయం జరిగేటట్టు పాలకులు చూడాలని చెప్పేసి, అదే రకంగా నిన్న ఆమె ఆ విద్యార్థిని హత్య చేస్తున్నటువంటి సందర్భంలో రోడ్డు మీద అదే సినిమాని చూసేట చూసినట్టు జనాలంతా కూడా గుమ్మిగుడి ఆ దృశ్యాన్ని చూస్తున్నటువంటి దృశ్యం సీసీ కెమెరాలో రికార్డ్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. అనంటే సమాజంలో మానవత్వం లేనటువంటి మనుషుల మధ్య మేము జీవిస్తున్నాం అనేటటువంటి విధానం, జీవిస్తున్నాం అనేటటువంటి ఒక ఆలోచన ఆడపిల్లలకు రాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆడపిల్లల్ని రక్షించుకునే రకంగా, ఆడపిల్లలకు అండలుగా నిలవ నిలబడే రకంగా మానవత్వంతో మనుషులు సమాజంలో జీవించాలని చెప్పేసి మేము పీడిఎస్గా కోరుతా ఉన్నాం. ఆ అమ్మాయి కుటుంబానికి న్యాయం జరగాలి, న్యాయం జరిగేట్లక పాలకులు చూడాలి, ఆడపిల్లల రక్షణకై అతి కఠినమైనటువంటి చట్టాల్ని అమల్లోకి తీసుకురావాలని చెప్పేసి మేము పీడిఎస్గా డిమాండ్ చేస్తూ ఉన్నాం.